M R cable T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి చేశామంటూ గొప్పలు. ఆసుపత్రిలో అందుబాటులో లేని పనిచేయని వైద్య పరికరాలు, చికిత్స కోసం వచ్చే రోగులకు నానా తంటాలు. నంద్యాల రాజ్ థియేటర్లో రిలీజ్ కాని రాజధాని మూవీ అడ్డుకున్న అధికారులు, థియేటర్ యాజమానికి కోర్టు ఉత్తర్వులు జారీ. నంద్యాలలో ఇటీవలే విడుదలైన తుది ఓటర్ల జాబితా తప్పుల తడక. బతికున్న వారిని చంపేసి ఓట్లు వాటిపై సర్వే చేస్తున్నామంటున్న తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి. డ్రైవర్లకు శాపం, జీవో అమలు ప్రమాదానికి నిర్వచనం, మార్పు, వాహనదారులందరికీ శిక్షే. ఈ చట్టాన్ని విరమించుకోవాలన్న వాహన చోదకులు. ప్రభుత్వం మొండి వైఖరిని వీడనాడి ఉద్యోగులకు రావాల్సిన పీఆర్సీ అరియర్స్ తక్షణమే చెల్లించాలి డిమాండ్ చేసిన ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘ నాయకులు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, ఉద్యోగ, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ పదహారున బంద్కు పిలుపు. నంద్యాలలో ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను చేరవేస్తున్న ఏడు ఆటోలను సీజ్ చేసిన జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగ నిర్ధారణ యంత్రాలు, పరికరాలు పనిచేయకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు నిర్వహణ కోసం తగిన నిధులు లేకపోవడం, పర్యవేక్షణ లోపం వల్ల యంత్రాలు మొరాయించడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఆసుపత్రుల్లో యంత్రాలు, ఆపరేషన్ థియేటర్లలోని పరికరాలు పనిచేయని పరిస్థితులు ఉన్నాయని తెలిసింది. వివరాల్లోకి వెళితే నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎక్స్రే పరికరాలు పనిచేయకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వ్యాధి నిర్ధారణ యంత్రాలు, పరికరాలు పనిచేయకపోవడంతో రోగులు అవస్థలు పడుతున్నారు. ప్రైవేట్ కేంద్రాల్లో పరీక్షలు చేయించుకోవాలని వైద్యులు సూచిస్తుండటంతో రోగులు ఆర్థికంగా నష్టపోతున్నారు. ఆసుపత్రిలో యంత్రాలు పనిచేయడం లేదు. పర్యవేక్షణ లోపం వల్ల యంత్రాలు మొరాయించడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మరమ్మతుల కోసం సాంకేతిక నిపుణులను పిలుస్తున్న చెల్లింపుల్లో జాప్యం కారణంగా వారి నుంచి సహకారం లభించడం లేదని ఆసుపత్రుల వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. జిల్లా వైద్యాధికారులు గొప్పలు చెప్పుకుంటారే తప్ప ప్రభుత్వాసుపత్రిలో పరికరాలు ఏం పనిచేస్తున్నాయి? పర్యవేక్షణ మాత్రం లేదు, గొప్పలకు మాత్రం తక్కువ లేదు. ఫిక్స్ చెడిపోయి రోజులు గడుస్తున్నా పట్టించుకునే నాదుడు లేడు. నంద్యాల జిల్లా కావడంతో దూర ప్రాంతాల నుంచి వేల మంది వైద్యం కోసం హాస్పిటల్కి వస్తుంటారు. కానీ హాస్పిటల్లో పరికరాలు పనిచేయకపోవడంతో మూలన పడేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పరికరాలను మరమ్మతులు చేయించి పేషెంట్లకు మెరుగైన వైద్యం అందించాలని తెలిపారు.
ఎక్స్రే చేయించుకోవడానికి పని చేయడం లేదండి.
ఏమంట? ఎవరు?
పోలూరు పోలూరు
ఏమైంది?
నిన్నటి నుంచి బీగాలు వేసినాను నేను.
ఏమా?
బీగాలు వేసినా నిన్నటి నుంచి. ఎక్స్రే తీపించుకోవాలి, పని చేయదా మరి ఎట్లా? ఏం సార్, మూడు రోజులు అయితే తిరుగుతూనే ఉన్నాం మేము అసలుకి. మరి ఇప్పుడు ఎక్స్రే కాలికి ఎక్స్రే తీపించుకోవాలా?
పని చేయడం లేదంట.
పని చేయలేదు.
మూడు రోజులు తిరుగుతున్నావా?
మూడు రోజులు అయింది. మళ్ళా చూసుకోవాలంటే ఎట్లా ఇబ్బంది కదా. అట్లా జాంకులు తిరిగిపించుకోవడం అంటే ఎంత ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు మూడు రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాం అసలుకి. పేషెంట్ చాలా ఇబ్బంది పడుతున్నాడు సార్ అసలుకి.
ఏ ఊరమ్మా?
ఆళ్లగడ్డ సార్ మాది, ఆళ్లగడ్డ నుంచి.
ఆర్లాడి నుంచి వచ్చినా? చూడు.
మరి ఇంకా రోజు రావడం పోవడం అంటే ఎంత కష్టం. ఇప్పుడు నలుగురు ఉన్నాం బయటే ఉన్నాం ఎక్స్రే కోసం.
నంద్యాల రాజ్ థియేటర్ వద్ద రాజధాని మూవీ ఈ రోజు రిలీజ్ కావడంతో కోర్టులో ఉత్తర్వుల మేరకు థియేటర్లో మూవీ బంద్ చేయాలని అధికారులు థియేటర్ యాజమాన్యం తెలపడంతో కంగుతిన్నారు. థియేటర్లో రాజధాని మూవీ రిలీజ్ అవడంతో బుకింగ్ లో టికెట్లు ఇవ్వడం జరిగిందని, సినిమా స్టార్ట్ అవుతుందని, అంతలోనే అధికారులు వచ్చి సినిమాను బంద్ చేయ చెప్పడంతో థియేటర్ యాజమాన్యం ఏం చేసేది లేక థియేటర్లో ఉన్న వారికి సినిమా బంద్ చేస్తున్నామని తెలపడంతో అభిమానులు అధికారులపై ఆందోళన దిగారు. థియేటర్ యాజమాన్యం బుకింగ్ లో టికెట్లు తీసుకున్న వారికి డబ్బులు తిరిగి ఇవ్వడంతో ప్రేక్షకులు వెళ్లిపోవడం జరిగింది. సినిమాపై కోర్టు ఉత్తర్వులు యాజమాన్యానికి అందజేశారు. ఈ సందర్భంగా థియేటర్ యాజమాన్యం మాట్లాడుతూ రాజధాని మూవీ ఈ రోజు రిలీజ్ కావడంతో సినిమా థియేటర్ హౌస్ఫుల్ కావడం జరిగిందని, కానీ జిల్లా అధికారులు సినిమాలు బంద్ చేయాలని తెలపడంతో వారి ఆదేశాల మేరకు సినిమాను బంద్ చేసి ప్రేక్షకులకు టికెట్లు డబ్బు ఇవ్వడం జరిగింది.
అవు.
పోస్టర్ వేసి మూడు రోజులు అయింది సార్. ఇప్పుడు వచ్చి ఆర్ఐ సార్ గారు వచ్చి బంద్ చేయమన్నాడు, బంద్ చేసేసాం సార్.
ఎందుకని చెప్పలేదు, అడగలేదా?
చెప్పిన కోర్టు ఆర్డర్ ఉంది, బంద్ చేయమని బంద్ చేసేసాం. తీసుకెళ్ళా సార్,
పైన డిస్ట్రిబ్యూటర్ అక్కడ నుంచి ఏం ఫోన్ రాలేదు మీకు?
ఆఫ్ చేయమన్నారు, డిస్ట్రిబ్యూటర్ కూడా ఆఫ్ చేయమన్నారు.
ఆఫ్ చేయమని.
నంద్యాలలో ఇటీవలే విడుదలైన తుది ఓటర్ల జాబితా తప్పులు తడకగా మారింది. బతికున్న వారిని చంపేసి ఓట్లు తొలగించారు. చనిపోయిన వారి ఓట్లు మాత్రం యథావిధిగా ఉన్నాయి. నంద్యాల రాజకీయ నాయకులతో సమావేశాలు, ఇంటింటా సర్వేలు, ప్రత్యేకాధికారులతో సమీక్షలు నిర్వహించిన ఓటర్ల జాబితాలు సర్వే చేశారు. ఈ సర్వేలో ఒక్కొక్కరికి రెండు చోట్ల ఓట్లు నమోదయ్యాయి. చనిపోయిన వారి పేర్ల మీద కూడా ఓట్లు ఉండడంతో మార్పులు చేర్పులు వంటివి మొత్తం నాలుగు వేల వరకు ఉన్నాయని, అదేవిధంగా కొత్త ఓటర్లు నమోదు రెండు వేలు మొత్తం ఏడు వేల వరకు మార్పులు చేర్పులు వంటి ఉన్నాయని అధికారులు తాజా కార్యాలయంలో సర్వే చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పట్టణంలో ఒకరి పేరు మీద రెండు ఓట్లు నమోదయ్యాయి. అదేవిధంగా చనిపోయిన వారి పేర్ల మీద కూడా ఓట్లు నమోదున్నాయని, వాటిని తొలగించడం జరుగుతుందని, ఎవరికైనా మీ ఓటు వివరాలు తెలుసుకోవాలంటే ఆన్లైన్లో చెక్ చేసుకోవాలని, రెండు ఓట్లు ఉన్నవారు తొలగించుకోవాలని, లేని పక్షాన కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఓటు చేసుకోవాలని, జనవరి నాటి నుండి పద్దెనిమిది సంవత్సరం కలిగిన వారు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నమో ఓటు నమోదు చేసుకోవాలన్నారు.
ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు final publication, voters final publication జరిగింది. ఇందులో ఎవరైనా ఇంకా ఓటర్ నమోదు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఓటర్ లిస్ట్ని మీ మీ సంబంధిత పోలింగ్ స్టేషన్స్ పరిధిలో డిస్ప్లే కూడా చేయడం జరిగింది. అలాగే అక్కడ చదివి వినిపించడం జరిగింది గ్రామ సభ కండక్ట్ చేసి. ఇంకా ఎవరైనా ఓటర్ నమోదు కాని వాళ్ళు ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళు ఓటర్గా నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే నామినేషన్ వేసే చివరి రోజు వరకు మీరు ఫామ్ సిక్స్ అప్లికేషన్ ద్వారా ఫామ్ ద్వారా మీరు కొత్తగా ఓటర్ నమోదు చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు డబల్ ఎంట్రీ ఉన్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, మీ ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నా లేదా మీ ఓటు ఏదైనా డబల్ ఎంట్రీగా నమోదైనా ఫామ్ సెవెన్ ద్వారా పెట్టుకొని మీరు తొలగించుకోవాలి. ఎందుకంటే ఒకరికి రెండు ఓట్లు ఉండడం అనేది నేరము. అలాగే చనిపోయి కూడా ఓటుగా ఉండడం, నమోదుగా ఉండడం కూడా నేరం. కాబట్టి మీరు బిఎల్ఓలు సంబంధిత పోలింగ్ స్టేషన్కి వెళ్తే బిఎల్ఓల దగ్గర ఫామ్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఫామ్ ఫిలప్ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆన్లైన్ ద్వారా మీ ఓటుని నమోదు చేస్తారు. లేదా మీకు ఏదన్నా డిలీట్ చేయాల్సి ఉంటే డిలీట్ చేసేదానికి వాళ్ళు సిఫారసు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఆఫ్టర్ ఫైనల్ పబ్లికేషన్ ఏడు వేల క్లెయిమ్స్ అనేది రావడం జరిగింది. వాటన్నిటి కూడా డిస్పోజ్ చేసే కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని అందరు ఓటర్లు కూడా ఉపయోగించుకోగలరని కోరుతున్నాం. ఒకవేళ మీకు ఓటు ఉందా లేదా అని డౌట్ ఉన్నైతే ఓ ఓటర్ సర్వీస్ పోర్టల్ అనేది ఆన్లైన్ పోర్టలు, దీన్ని మీరు యాప్ కూడా ఉంది. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ ఓటు ఉందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు.
Thank you.
Nandyal అనుకోకుండా పొరపాటున జరిగే సంఘటనలు ఒకపై డ్రైవర్ల పాలిట శాపంగా మారనున్నాయి. ప్రమాదానికి నిరోక్షణం మార్చిన కేంద్ర ప్రభుత్వం కావాలని చేసే సంఘటన భావించి భారత న్యాయ సంహితతో క్రిమినల్ చట్టం నూట ఆరుకు ఆమోదం తెలిపింది. సెక్షన్ వన్ not six ప్రకారం డ్రైవర్లు నిర్లక్ష్యంగా దురుసుగా కావాలని డ్రైవింగ్ చేసే వ్యక్తుల మరణానికి కారణమవుతున్నందున పదేళ్ల జైలు శిక్ష, పది లక్షల జరిమానా విధించాలని చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టం పరిధిలోని లారీ డ్రైవర్లు, ట్రక్కు, బస్సు, ఆటో డ్రైవర్లే కాకుండా ద్విచక్ర వాహనదారులు కూడా వస్తారు. ఇకపై అనుకోకుండా ప్రమాదం జరిగినా సెక్షన్ వన్ not six డ్రైవర్లకు ఉరితాడుగా మారనుంది. ఈ చట్టం పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. గత డిసెంబర్ ఇరవై ఒకటిన లోక్సభ ఆమోదం చేశారు. ఇంకా అదేవిధంగా ఇరవై ఐదున రాష్ట్రపతి ఆమోదం తెలియజేశారు. ఇక చట్టం అమల్లోకి రావడమే తయారు తరువాయి ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈ నెల పదహారున రవాణా రంగంలోని డ్రైవర్లు జాతీయ, గ్రామీణ బంద్ను చేపట్టనున్నారు. బ్రిటిష్ హయాంలో పద్దెనిమిది వందల అరవైలో ఇండియన్ పీనల్ కోడ్ మూడు వందల నాలుగు ఏ ప్రకారం రోడ్డు ప్రమాదంలో వాహనం ఢీకొని మరణం సంభవిస్తే తప్పిదం ప్రకారం రెండేళ్ల వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండు విధించే అవకాశం ఉంది. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్ల తర్వాత ఇప్పుడు హిట్ అండ్ రన్ పేరుతో కొత్త చట్టాన్ని తీసుకురావడం దారుణమని డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చట్టం వన్ not six two ప్రకారం ప్రమాదం సంభవించిన సమయంలో డ్రైవర్లు సంఘటనా స్థలం నుంచి పారిపోకుండా ఉంటే ఐదేళ్లు జైలు శిక్ష, ఐదు లక్షల జరిమానా విధించవచ్చు. అయితే ప్రమాదంలో ఎవరైనా మరణిస్తే మృతుల బంధువులు, చుట్టుపక్కల వారు క్షణికావేశంలో డ్రైవర్పై దాడి చేసి ప్రాణాలకు ప్రమాదం తలపెట్టే అవకాశాలే ఎక్కువ. ఇక సాధారణంగా ప్రమాదంలో ఎవరైనా మృతి చెందితే డ్రైవర్లు భయంతో అక్కడి నుంచి వెళ్లిపోయే పరిస్థితులు అధికంగా ఉంటాయి. కేవలం ఈ కారణంగా పదేళ్లు జైలు శిక్ష, పది లక్షల జరిమానా విధించడం ఎంతవరకు న్యాయమని రవాణా రంగ కార్మికులు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి లోటుపాట్లు ఉన్న క్రిమినల్ చట్టం నూట ఆరును అమలు చేయాలనే ఆలోచనను కేంద్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, వ్యవసాయ కార్మికుల విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుంది. ముఖ్యంగా భారత న్యాయ సంహిత సెక్షన్ అని రోడ్డు రవాణా భద్రతా చట్టం పేరుతో ఈరోజు హిట్ అండ్ రన్ చట్టాన్ని ప్రవేశపెట్టి డ్రైవర్లను జైల్లోకి పంపేటువంటి.
ఆంధ్రప్రదేశ్ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపులో భాగంగా నంద్యాల పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట జేఏసీ చైర్మన్ మనీశేఖర్ రెడ్డి అధ్యక్షతన భారీ ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. మనీశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం మొండి వైఖరిని వీడనాడి ఉద్యోగులకు రావాల్సిన పీఆర్సీ అరియర్స్ తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుత ధరలకు అనుగుణంగా తాత్కాలిక భృతిని ముప్పై శాతం ఇవ్వాలని, పీఆర్సీ కమిషన్ తొందరగా రిపోర్ట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రస్తుత ఉద్యోగులపై భౌతిక దాడులను అరికట్టాలన్నారు. పాదయాత్రలో ఇచ్చిన హామీలో భాగంగా సిపిఎస్ ను తక్షణమే రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని కోరారు. G P S, A P G, L I surrender leave తక్షణమే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగిందన్నారు. మా సమస్యల పరిష్కారం కాని పక్షంలో ఇరవై ఏడవ తేదీన చెలో విజయవాడ కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేపడతామన్నారు. మరియు ఇరవై ఏడవ తేదీ తర్వాత ఏ క్షణంలోనైనా మెరుపు సమ్మె చేయడానికి ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వాన్ని చెప్పడం హెచ్చరించడమైంది. కావున ముఖ్యమంత్రి ఉద్యోగ సంఘాలతో ముఖాముఖి చర్చలు జరిపి ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించి వాళ్ల అభిమానాన్ని చూరగొనాలని అన్నారు. ఈ కార్యక్రమంలో N G O secretary C H Hussain Reddy, Narayana Reddy, Subbarayudu, Narsareddy, Nagaraju, నాలుగవ తరగతి ఉద్యోగుల అధ్యక్షుడు గోవిందు, ఎల్లయ్య, నారాయణ పాల్గొన్నారు.
మా సమస్యల పట్ల ప్రభుత్వం, మేమైతే ప్రజల్లో మేము కూడా ఉద్యోగస్తులు ప్రజల్లో భాగంగా భావించి, ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలన్నీ సంక్షేమ పథకాలన్నీ ఉద్యోగస్తుల ద్వారానే ప్రజల్లోకి వెళ్తున్నాయి, ఉద్యోగస్తుల ద్వారానే ప్రజల్లోకి వెళ్తున్నాయి. కాబట్టి ప్రజల సంక్షేమాన్ని అయితే మన ప్రభుత్వం ఎట్లా చూస్తుందో ఉద్యోగుల సంక్షేమ సంక్షేమాన్ని కూడా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మమ్మల్ని కడుపులు మార్చుకొని మా సంక్షేమ కార్యక్రమాలను మీ ప్రజల్లోకి తీసుకెళ్ళామంటే ఆ పరిస్థితి మాకు కనిపించడం లేదు. మాకు ఈ పొద్దు జీపే పెట్టుకుంటే పెళ్లికి జీపే పెట్టుకుంటే బారసాలకు వస్తుంది, పెళ్లికి జీపే పెట్టుకుంటే బారసాలకు వచ్చే పరిస్థితి. ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి పరిస్థితిని మేము ఎదుర్కొనలేదు. మనకి ఫిట్మెంట్ మనకి ఐఆర్ కంటే ఫిట్మెంట్ ఇచ్చిన తక్కువ ఇచ్చిన సందర్భము చరిత్రలో లేదు. ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువ ఇచ్చిన సందర్భం ఇక్కడ లేదు. మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే మేము చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మాకు రావాల్సిన డిఏ అరియర్స్ పెంచి మాకు రావాల్సిన డిఏ అరియర్స్ పెంచి పదకొండు పిఆర్సీలో మీ జీతాలు పెరిగినాయని చెప్పేసి ఒక పబ్లిక్లోకి మన ఉద్యోగస్తులకి జీతాలు పెరిగినా కూడా వీళ్ళు మళ్ళీ సమ్మెలు చేస్తున్నారని చెప్పేసి పబ్లిక్లోకి ఒక బ్యాడ్ ఒపీనియన్ తీసుకోవడానికి ప్రభుత్వం చేస్తుంది. డిఆర్ఎస్ అనేది ఆరు నెలలకు ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత ఆ రేటును పట్టుకొని ఈ మనకి రేట్లకి పెరుగుదలకి అనుగుణంగా ఒక డిఏ అనేది కరువు భత్యం అంటారు, దాన్ని కరువు భత్యం తెలుగులో కరువు భత్యం అంటారు, దాన్ని మనకి రిలీజ్ చేస్తుంటారు. దాన్ని ఇచ్చి మీకు జీతాలు పెరిగినాయని చెప్పేసి మాకు ప్రభుత్వం ఆ రోజు మమ్మల్ని మోసం చేసే పరిస్థితి చేసింది.
ఇవ్వకపోతే మాత్రము ఉధృతంగా ఇంతకుముందు గతంలో చూశారు, మన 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 సత్తా ఏందో, ఉద్యోగస్తుల సత్తా ఏందో ఒకసారి విజయవాడలో చూశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఉద్యోగస్తులంతా రగిలిపోతున్నారు. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి ప్రధానమైన డిమాండు. చాలా జీపీఎఫ్ డబ్బులు వాడుకోవడం ఏంది గవర్నమెంటు? ఇదే మనం దాచిపెట్టుకునే డబ్బులు మనం ఏదో పెళ్ళిళ్ళకో ఏదో ఇంట్లో కట్టుకోవడం అని ఎత్తి పెట్టుకుంటే ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళు ఆ బటన్ నొక్కనికే అయిపోగొట్టడం కరెక్ట్ కాదు. అది అది ఇవన్నీ ఇవన్నీ పరిష్కరించాలి ఖచ్చితంగా. పరిష్కరించకపోతే మనం ఈ రోజు రేపు కూడా ఇట్లా నిరసన తెలుపుతాం.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, ఉద్యోగ, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి పదహారున జరిగే గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెలో భాగంగా నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డ్ నుండి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం సభ నిర్వహించడం జరుగుతుందని సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్ కె మహమ్మద్ గౌస్, కోశాధికారి వెంకటలింగం తెలిపారు. అదేవిధంగా రవాణా రంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ దోపిడీ విధానాల నుండి పోరాటాల ద్వారా కాపాడుకుందామని, డ్రైవర్లను జైళ్లకు పంపే హిట్ అండ్ రన్ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతూ జరిగే పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్లో భాగంగా ఆటోల బంద్, బైక్ ర్యాలీ కార్మికుల ప్రదర్శనను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
కార్మికులకందరికీ సమగ్ర వేతన చట్టం తెచ్చి పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్ సౌకర్యము కల్పించాలని, అట్లనే రైతులకు కూడా పోరాటం చేస్తున్నటువంటి రైతులకు కూడా పంటలకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, అట్లనే రైతులకు సబ్సిడీలు కూడా ఎరువులు, విత్తనాలు అవన్నీ సబ్సిడీలు కూడా ఇవ్వాలని, అట్లనే వ్యవసాయ కూలీలకు కూడా రెండు వందల రోజులు పని చూపించి ఆరు వందల రూపాయలు రోజు వేతనం ఇవ్వాలని, అట్లనే కొనసాగించాలని, కౌలు రైతులకు కూడా రైతులకు రుణాలు ఇవ్వాలని బ్యాంకుల ద్వారా మేము తెలియజేస్తున్నాము. లేని పక్షంలో నరేంద్ర మోడీకి తగిన గుణపాఠం కూడా హమాలీ ఫెడరేషన్గా తగిన గుణపాఠం కూడా చెప్తామని, ఆ నలభై నాలుగు చట్టాలను వెంటనే అమలు చేయాలని మేము కార్మికులుగా కోరుతా ఉన్నాం.
తేదీ దేశవ్యాప్తంగా గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మెను నిర్వహిస్తున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ఐదు వందల రైతు సంఘాలు, పదకొండు కేంద్ర కార్మిక సంఘాలన్నీ కలిసి కూడా ఈ మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రేపు పదహారో తేదీ సమ్మె. సమ్మె ప్రధాన ఉద్దేశం గత సంవత్సరం రైతులు ఢిల్లీలో సంవత్సరం పాటు పోరాడిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గిట్టుబాటు ధరలు కల్పిస్తామని ఇచ్చిన హామీ నెరవేర్చలేదు. దానికి వ్యతిరేకంగానే ఈరోజు సమ్మె. అదేవిధంగా కార్మికులకు సంబంధించి కూడా ఈరోజు నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టాల లేబర్ కోడ్లుగా మార్పు చేసింది. అదేవిధంగా ఎలాంటి సంక్షేమ పథకాలు కార్మికులకు వర్తించే పరిస్థితి లేదు. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర లేదు. వ్యవసాయ కార్మికులకు కనీస వేతనం ఆరు వందలు ఇవ్వాలా, అట్లే రెండు వందల రోజులు పనులు చూపించాలని కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది. కానీ మాటలు చెప్ప చేతల్లో చూపించడం లేదు. అందుకోసమే రేపు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రతి మండల సెంటర్లో కూడా నిర్ ధర్నా నిర్వహిస్తున్నాం. అట్లే నంద్యాల పట్టణంలో కూడా ఈ సమస్యల కోసం రైతులు, వ్యవసాయ కార్మికులు, సిఐటి అందరం కలిసి కూడా రేపు టెక్కే మార్కెట్ యార్డ్ నుంచి మున్సిపల్ ఆఫీస్ సెంటర్ వరకు ర్యాలీ ఊరేగింపు నిర్వహిస్తున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా రైతులకు ఇచ్చిన హామీలు, ఇప్పుడే నిన్న రెండు రోజుల నుంచి రైతులు ఢిల్లీలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. మరి వాళ్ళ మీద కూడా చాలా నిర్దాక్షిణ్యంగా బాష్పవాయు గోళాలు, అదేవిధంగా బుల్లెట్లు ఇవన్నీ ప్రయోగిసి రైతులను దెబ్బతీయడానికి ఈరోజు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది. అయినా కూడా రైతులు వెనక్కు తగ్గే పరిస్థితి లేదు. కాబట్టి ఏవైతే హామీలు రైతులకు ఇచ్చిందో అవి నెరవేర్చాలని, అట్లే కార్మికుల సమస్యలు, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అమ్మే అమ్మేయడం జరుగుతుంది. అట్లే మన ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనే దాన్ని ఆ రోజు కాపాడుకునే విశాఖ ఉక్కును కూడా ఈరోజు ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తూ ఉంది. కాబట్టి కార్మికుల హక్కులు, రైతుల హక్కులు, వ్యవసాయ కార్మికుల హక్కులు కాపాడాలని చెప్పేసి ఈ దేశంలో ఉన్న కార్మిక సంఘాలు, రైతు సంఘాలన్నీ కూడా రేపు ధర్నా, అదేవిధంగా ర్యాలీలు, అదేవిధంగా బందులు కూడా నిర్వహిస్తున్నాం. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజానికం కూడా మా అందరికీ సపోర్ట్ చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం.
నంద్యాల జిల్లా పోలీస్ వారు నంద్యాల జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డి ఆదేశాల మేరకు రహదారి ప్రమాదాల నివారణ కొరకు ప్రతిరోజు విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా ట్రాఫిక్ నియంత్రణకు, రోడ్డు ప్రమాదాల నివారణ కొరకు ప్రజలకు, విద్యార్థులకు, ఆటో డ్రైవర్లకు మొదలగు వారికి ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేస్తూ పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యను దృష్టిలో పెట్టుకుని దాన్ని కంట్రోల్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ కొంతమంది ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా ప్రమాదాలకు గురవుతున్నారు. కొంతమంది ఆటోలలో, బైక్ల పైన మరియు ఇతర వాహనాల్లో పరిమితికి మించి ప్రయాణికులను లేదా తమ వారిని ఎక్కించుకుని ప్రయాణం చేయడం ఎక్కువ మంది ప్రమాదానికి గురవుతూ ప్రాణాలు కోల్పోతున్నారు. అంతేకాక ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను తరలించుతున్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ కె రఘువీరెడ్డి ప్రమాదాల నివారణ కొరకు ప్రతిరోజు విజిబుల్ పోలీసింగ్ లో ఆటోల్లో, బైకులపై, ఇతర వాహనాలపై పరిమితికి మించి ప్రయాణికులను చేరవేసిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా నంద్యాల టౌన్ డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి పర్యవేక్షణలో Nandyal three town C Narasimhulu ఆధ్వర్యంలో వారి సిబ్బంది సహాయంతో స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఓవర్లోడ్తో పరిమితికి మించి ప్రయాణికులను చేరవేస్తున్న ఏడు ఆటోలను సీజ్ చేసి నంద్యాల ఆర్టీఓకి అప్పగించడం జరిగింది. ఇలాగే మరి ఒకసారి పట్టుబడితే వారి లైసెన్స్ పూర్తిగా రద్దు చేయడం జరుగుతుందని మరియు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు భద్రతా నిబంధనలు పాటించాలన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి చేశామంటూ గొప్పలు. ఆసుపత్రిలో అందుబాటులో లేని పనిచేయని వైద్య పరికరాలు, చికిత్స కోసం వచ్చే రోగులకు నానా తంటాలు. నంద్యాల రాజ్ థియేటర్లో రిలీజ్ కాని రాజధాని మూవీ అడ్డుకున్న అధికారులు, థియేటర్ యాజమానికి కోర్టు ఉత్తర్వులు జారీ. నంద్యాలలో ఇటీవల విడుదలైన తుది ఓటర్ల జాబితా తప్పుల తడక. బతికున్న వారిని చంపేసి ఓట్లు వాటిపై సర్వే చేస్తున్నామంటున్న తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి. డ్రైవర్లకు శాపం, జీవో అమలు ప్రమాదానికి నిర్వచనం, మార్పు, వాహనదారులందరికీ శిక్షే. ఈ చట్టాన్ని విరమించుకోవాలన్న వాహన చోదకులు. ప్రభుత్వం మొండి వైఖరిని వీడనాడి ఉద్యోగులకు రావాల్సిన పీఆర్సీ, అరియర్స్ తక్షణమే చెల్లించాలి డిమాండ్ చేసిన ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘ నాయకులు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, ఉద్యోగ, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ పదహారున బంద్కు పిలుపు. నంద్యాలలో ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను చేరవేస్తున్న ఏడు ఆటోలను సీజ్ చేసిన జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.